దేవుడు నాకు అనుగ్రహించిన ఆశీర్వాదపు సందేశాన్ని నేను మీతో సంఘముతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఏంటిది దేవుడు మనకిచ్చిన నూతన సంవత్సరపు వాక్యము సందేశం అంటే, చూడండి, మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడో వచనాన్ని మనం చదువుదాం. మనందరికీ కూడా తెలుసు ఈ వాక్యము. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడో వచనాన్ని చాలా స్పష్టముగా మనం చదువుదాం. నోటికొచ్చిందని మనము త్వర త్వరగా పోకుండా ఆ మాటను చాలా జాగ్రత్తగా ఆలోచించి మనం పాటించాలని దేవుడు చెబుతున్న మాట. మనందరికీ ఆ మాట తెలుసు. ఏ మాట అంటే, అడుగుడి మీకు ఇయ్యబడును, ఎదుకుడి మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును. చూడండి, దేవుడు మనకు చెప్పే మాట ఏంటంటే, మొదటిగా మీరు అడుగుడి. ఏం చేయాలంటే చెప్పండి? మొదటిగా మీరు అడుగుడి. ఏమని అడగమంటున్నాడు దేవుడు? ఎందుకని అడగమంటున్నాడు దేవుడు మనలంటే, చూడండి, మనం దేవుని సన్నిధిలో అడిగే విషయంలో మనం సిగ్గుపడకూడదు. దేవుని మందిరములో మోకరించి ప్రార్థించటానికి, దేవుని సన్నిధిలో దేవునితో సహవాసము చేయటానికి మనం సిగ్గుపడకూడదు, మనం నావాసపడకూడదు. ఆయన బిడ్డలమైన మనము ఆయన సన్నిధికి వచ్చాం కాబట్టి మొదటిగా మనం ఏం నేర్చుకోవాలంటే అడగటము నేర్చుకోవాలి. హల్లెలూయా. కొంతమంది దేవుని మందిరానికి వస్తారండి, వాళ్ళు నోరు తెరిచి ప్రార్థన చేయనే చేయరు. ప్రార్థన చేయకుండా ఏమంటారంటే, కనబడ్డ ప్రతి పాస్టర్ గారికి, పాస్టర్ గారు మా కుటుంబం కోసం మీరు ప్రార్థన చేయండి, పాస్టర్ గారు మా అబ్బాయి ఉద్యోగం కోసం ప్రార్థన చేయండి, పాస్టర్ గారు మాకు అప్పులు పోవాలని ప్రార్థన చేయండి, పాస్టర్ గారు మా ఇంట్లో రోగాలు పోవాలని ప్రార్థన చేయండి, పాస్టర్ గారు మాకు సొంత గృహం కావాలని ప్రార్థన చేయండి, మా అమ్మాయికి పెళ్లి కావాలని ప్రార్థన చేయండి, మా అమ్మాయికి మంచి కొడుకు పుట్టాలని ప్రార్థన చేయమంటారు. కానీ వీళ్ళు మందిరానికి వెళ్తారు, కానీ నోరు తెరిచి మాత్రం దేవుణ్ణి అడగనే అడగరు. అడగంది అమ్మాయినా ఏం పెట్టదంట? అన్నం పెట్టదంట. అడగంది అమ్మాయినా ఏం పెట్టదు? అన్నం పెట్టదు. అడగంది భార్య అయినా అన్నము పెట్టదు. కారణం ఏంటంటే, దేవుడు మనకు చెప్పే మాట ఏంటంటే, అడుగుడి మీకు ఇయ్యబడును, ఎదుకుడి మీకు దొరుకును. చూడండి, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో దేవుని మందిరములో ప్రతిరోజు కూడా మనం ఏం చేయాలంటే అడుగుతూనే ఉండాలి. హల్లెలూయా. దేవుణ్ణి అడుగుతూనే ఉన్నప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. చూడండి, మార్కు సువార్త పదో అధ్యాయం, మార్కు సువార్త పదో అధ్యాయము యాభై నలభై ఆరు నుంచి యాభై రెండు వచనాలు మనం చూస్తే, భక్తుడైన మార్కు గారు ఇక్కడ ఒక వ్యక్తిని గురించి రాస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరు అంటే, ఆ వ్యక్తి పరిస్థితి ఎలా ఉందంటే మనం చూస్తే, ఇక్కడ పుట్టిగుడ్డివాడు. ఎవరు చెప్పండి?
పుట్టిగుడ్డివాడు యేసు క్రీస్తు ప్రభువారు ఆ మార్గంలో వెళ్తున్నప్పుడు వాడు ఏం చేస్తాడంటే, దావీదు కుమారుడా నజరేయుడైన యేసు, దావీదు కుమారుడా నజరేయుడైన యేసు నన్ను కనుకరించమని వాడు ఏం చేస్తాడంట? కేకలు పెట్టెను. ఏం పెట్టాడు చెప్పండి? కేకలు పెట్టాడు. అడగటం పోయింది, ఇప్పుడు ఏమయ్యాలి చెప్పండి? కేకలు వేయాలి. ప్రియమైన వారలారా, దేవుని మందిరానికి వచ్చాము. మూడు విషయాలు మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. మొహమాటం లేకుండా దేవుని సన్నిధిలో మూడు విషయాలు మనం పాటించాలి. ఒకటి, దేవుని మందిరంలో మనం ఏం చేయాలి చెప్పండి? అడగాలి. ఏం చేయాలి చెప్పండి? అడగాలి. హన్న దేవుని మందిరానికి వెళ్ళి దేవుని సన్నిధిలో అడిగింది, అయ్యా నాకు ఒక కుమారుని అనుగ్రహించు, నాకు ఒక కుమారుని బహుమానముగా ప్రసాదించమని అడిగినప్పుడు దేవుడు ఆమె ప్రార్థన విని ఆమెకేమిచ్చాడంట? చక్కటి కుమారుని అనుగ్రహించాడు. అడిగితేనే దేవుడు మన జీవితాల్లో మేలు చేస్తాడు. హల్లెలూయా. అడిగితేనే దేవుడు మన జీవితంలో ఆశీర్వదిస్తాడు. ఇక్కడ మనం చూసినట్లయితే బర్తిమయి అనే వ్యక్తి, ఈ యొక్క గుడ్డివాడైన వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, చూడండి ఆ మాట నేను చదువుతున్నాను. మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఏడో వచనాన్ని చదువుతున్నాను. నలభై ఏడో వచనం, ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు నన్ను కనికరింపమని కేకలు వేయ మొదలు పెట్టెను. ఇక్కడ ఏం చేస్తున్నాడు? కేకలు వేస్తున్నాడు. ఎందుకు కేకలు వేస్తున్నాడంటే యేసయ్య దూరంగా ఉన్నాడు, అడగటానికి అవకాశం లేదు. ఎప్పుడు మనం అడుగుతామంటే మనకు దగ్గరగా ఉన్నప్పుడు మాత్రమే దేవుణ్ణి అడుగుతాం, అవును కదా? దగ్గరగా ఉన్న వ్యక్తితోనే నిదానంగా మనం మాట్లాడతాం. దూరంగా ఉన్న వ్యక్తికి మనం ఏం చేయాలంటే, మన కేక వినపడాలంటే ఏం చేయాలి? అరవాలి. ఏం చేయాలి చెప్పండి? అరవాలి. గట్టిగా కేకలు వేస్తున్నప్పుడు అక్కడ దగ్గరున్న వారు నలభై ఎనిమిదో వచనం, ఊరుకుండుమని అనేకులు వాడిని గద్దించిరి గాని వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని మరి ఎక్కువగా కేకలు వేసెను. హల్లెలూయా. ఈరోజు ఈ యొక్క సాయంకాల ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రియమైన వారా, నీ స్వరము దేవునికి వినబడాలి. దేవుడు నీ స్వరము వినబడి, నీ దేవుడికి నీ స్వరం వినబడి దేవుడు నిలబడాలి. దేవుడు నీ ప్రార్థనకు జవాబు ఇవ్వాలి. అప్పుడు దాకా నువ్వేం చేయాలంటే, ఈ బర్తిమయి వ్యక్తి ఏం చేస్తున్నాడంటే కేకలు వేస్తున్నాడు. ఎలా కేకలు వేస్తున్నాడు? మరీ ఎక్కువగా కేకలు వేస్తున్నాడు. పక్కన వాళ్ళు గద్దిస్తున్నారు, ఏయ్ అరవాకురా, నోరు మూసుకోరా అని చెప్పేసి గద్దిస్తున్నప్పుడు కూడా వాడు మౌనంగా ఉండకుండా, దావీదు కుమారుడా నజరేయుడైన యేసు అయ్యా నన్ను కరుణించమని కేకలు వేసినప్పుడు దేవుడు విన్నాడు. హల్లెలూయా. దేవుడు కనికరించాడు. నలభై తొమ్మిదవ వచనం చదువుదాం. అప్పుడు యేసు నిలిచి వాణ్ణి పిలువుడని చెప్పగా వారు ఆ గుడ్డి వాణ్ణి పిలిచి, ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వానితో.
దేవుడు నిలబడ్డాడు వాడి స్వరాన్ని విని. దేవుడు విన నిలబడ్డాడు అతని కేక విని. కేక వినబడిన తర్వాత ఇప్పుడు దేవుడు అంటున్నాడు, దగ్గరకు వచ్చాడు. దగ్గరకు వచ్చినాక యేసు ప్రభు అంటున్నాడు, అయ్యా నువ్వెందుకు కేకలేసావు, ఎందుకు నా దగ్గరకు వచ్చావు అన్నప్పుడు చూడండి ఆ మాట దేవుడు చక్కగా తెలియచేస్తున్నాడు. యాభై ఒకటో వచనాన్ని చదువుదాం. యేసు నేను నీకేమి చేయగోరుచున్నావని వానిని అడుగగా. హల్లెలూయా. దేవుణ్ణి మనం అడిగితే దేవుడు మనల్ని అడుగుతాడు. ఇదే అడగటంలో ఉన్న గొప్ప ఆశీర్వాదం. దేవుని సన్నిధిలో మనం అడిగితే, ప్రభువా నాకు అది కావాలి, నాకు ఇది కావాలని దేవుని సన్నిధిలో మనం అడిగితే దేవుడు అడుగుతాడు, నీకు ఏమి కావాలి, నీకు ఏమి అవసరం ఉంది, నీకు ఏమి అక్కర ఉందని ఇక్కడ అడుగుతున్నాడు. యేసు నీకు ఏమి కావాలని అడగగోరుచున్నావని వాడిని అడగగా ఆ గుడ్డివాడు, బోధకుడా నాకు దృష్టి కలుగొచ్చేయమని ఆయనతో చెప్పాను. హల్లెలూయా. అయ్యా నేను గుడ్డివాడినయ్యా, నా కన్నులు నేత్రాలు నువ్వేం చేయనాయనా, తెరువు నాయనా. నేను కబోదిని ప్రభువా, ఈ లోకాన్ని చూడలేకపోతున్నాను, ఈ లోకాన్ని నేను తడవలాడుతున్నాను, దయచేసి నా కళ్ళు తెరువు ప్రభు అన్నప్పుడు దేవుడు వాడి కళ్ళు తెరిచెను. యాభై రెండవ వచనం చదువుతున్నా. అందుకు యేసు నీ వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని చెప్పెను. వెంటనే వాడు త్రోవను ఆయన ఎంట చూపు పొంది వెళ్ళాను. హల్లెలూయా. ఇక్కడ అడుగుటం వల్ల ఏం దొరికిందంటే ఒక గుడ్డివాడు చూపు పొందాడు. హల్లెలూయా. వాణ్ణి స్వస్థపరిచింది ఎవరో చెప్పండి? వాని విశ్వాసమే. వాడు విశ్వాసంతో ప్రార్థించాడు, విశ్వాసంతో దేవుణ్ణి అడిగాడు. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే వాడి ప్రార్థన విని గుడ్డి వాడి కళ్ళు దేవుడు తెరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. అడిగితే ఆయన దగ్గర మనం తప్పక పొందుకుంటాము. చూడండి, మనం చూసినట్లయితే యోహాను సువార్త పద్నాలుగు పద్నాలుగు వచనం త్వరగా చదవండి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనంలో మనం చూస్తే దేవుడు మనకు చెప్పే పాఠం ఏంటంటే, దేవుని దగ్గర ఆయన చిత్తానుసారముగా ఆయన ఇష్టానుసారముగా మనం ఏది అడిగినా ఆయన కాదనక ఇచ్చువాడు. చూడండి ఆ మాటను మనం చూద్దాం. నా నామమున మీరు మీరు నన్ను ఏమి అడిగినను ఏం చేస్తానంటున్నాడు ఇక్కడ? నేను చేస్తాను. హల్లెలూయా. నా నామమున, ఏ నామమున అడగాలి? ఆ బర్తిమయి గుడ్డివాడు ఏ నామంలో కేకలు వేశాడు? దావీదు కుమారుడా నజరేయుడైన యేసు నన్ను కరుణించమని కేకలు వేశాడు. ఏ నామమున? ఏ నామంలో నువ్వు అడిగినా నీకు దొరకదు, గాని కేవలం నజరేయుడైన యేసు నామంలోనే, యేసు నామంలోనే నీవు అడిగితే నీవు ఆశీర్వాదాన్ని పొందుతావు. హల్లెలూయా. నీకు ఏది కావాలో దేవుడు దాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో దేవుడు చెప్పే మాట ఏంటంటే, నా నామములో మీరు ఏది అడిగినను నేను కాదనక మీకు ఇస్తాను. చూడండి, కొన్నిసార్లు తల్లిదండ్రులు తమ బిడ్డలు అడుగుతారు, నానా నాకు అది కావాలి, మమ్మీ నాకు ఇది కావాలంటే చేయగలిగే స్థాయి ఉంటేనేమో చేస్తామంటారు. చేయగలిగిన స్థాయి లేకపోతే ఏమంటారంటే దీన్ని నేను చెయ్యలేను, దయచేసి దీని విషయంలో నా దగ్గర నువ్వు అడగవాకు. అయినా మరలా వచ్చి వాడు అడుగుతాడు, నాకు ఇది ఖచ్చితంగా కావాలని మారం పడతాడు, గట్టి పట్టు పడతాడు. మనం కాదంటాం, రెండోసారి కాదంటాం, మూడోసారి కాదంటాం, నాలుగోసారి కాదంటాం. చివరికి వాడు అడిగేదాన్ని బట్టి మనకి శక్తి సామర్థ్యం లేకపోయినా కనీసం అప్పు చేసైనా వాడి కోసం ఏం చేస్తామంటే అడిగింది ఇవ్వటానికి మనం ఏం చేస్తాం, ఇష్టపడతాం. అలాగే దేవుని సన్నిధిలో మనం అడుగుతూ ఉండగా అడుగుతూ ఉండగా అడుగుతూ ఉండగా మనకు అక్కరగా ఉన్నవి, మనకు అవసరతలుగా ఉన్నవి దేవుడు తప్పక తన నామములో తీర్చగలిగిన దేవుడు. హల్లెలూయా. తన నామంలో మనం అడిగినప్పుడు దేవుడు తప్పగా తీర్చడానికి సామర్థ్యము, శక్తి కలిగిన దేవుడు మనకున్నాడని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాడు. చూడండి, మరొక మాట చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ కూడా దేవుడు ఒక మాట చెబుతున్నాడు. అడిగే విషయంలో మనం సిగ్గుపడకుండా, మోహాట పడకుండా, స్పష్టముగా, సుత్తి లేకుండా, సూటిగా ప్రభు సన్నిధిలో మనం అక్కర మన విన్నపములు దేవుని సన్నిధిలో అడిగినట్లయితే అవి ఖచ్చితంగా మనకు దొరుకుతాయని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం నేను చదువుతున్నాను చూడండి. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరుకునని నమ్మిన ఎడల మీరు వాటి అన్నిటిని పొంది ఉన్నారని వారితో చెప్పెను. హల్లెలూయా. అడిగిన వాటిని అల్లా మనం పొంది ఉన్నామని ఏం చేయాలంట? నమ్మాలి. నమ్మాలి. అడగటమే కాదు, మనం అడిగినవన్నీ కూడా దేవుడు విన్నాడు. దేవుడు నా ప్రార్థనకు ఏమిస్తున్నాడు చెప్పండి? జవాబిస్తున్నాడు. ఒకరోజు ఒక భక్తుడు, ఆయన పేరు పాల్ యాంగిచో, ఆయన ప్రపంచంలోనే ఒక పెద్ద సంఘానికి కాపరి, ఆరు లక్షల మందికి పెద్ద కాపరి, ప్రపంచంలోనే కొరియా దేశంలో పెద్ద సంఘానికి కాపరి. ఒకరోజు తనకి రోగం వచ్చిందంట. వినండి ప్రియమైన వాళ్ళరా, అతనికి అనారోగ్యం వచ్చినప్పుడు చూడండి, చాలా మంది దగ్గర ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా మాకు పిల్లలు లేరు, దయచేసి ప్రార్థన చేస్తామన్నప్పుడు ఆయన ప్రార్థన చేసినప్పుడు పిల్లలను అనుగ్రహించాడంట. అయ్యా మాకు ఉద్యోగం లేదు, దయచేసి మాకు ఉద్యోగం కొరకు ప్రార్థన చేయమన్నప్పుడు ఆయన ప్రార్థన చేసినప్పుడు వచ్చి సాక్ష్యాలు చెప్తున్నారంట. అయ్యా ఇదిగో నేను రోగంతో ఉన్నాను, నా కోసం ప్రార్థన చేయమన్నప్పుడు ఆయన ప్రార్థన చేయగానే స్వస్థత పొంది వచ్చి వారు ఏం చేస్తారంటే ఆ స్వస్థతలో సాక్ష్యాలు చెబుతున్నారంట. కానీ ఒకరోజు ఈయనకు బాధేసింది, ప్రభువా నేను చేసే ప్రతి ప్రార్థనకు కూడా నువ్వేమిస్తున్నావు అంటే జవాబు ఇస్తున్నావు నాకు, కానీ నాకున్న రోగాన్ని నువ్వు ఎందుకు తీసేయి ప్రభువా అని దేవుని సన్నిధిలో అడుగుతున్నప్పుడు దేవుడు అన్నాడంట, ప్రతి వారి పాపాన్ని తీసివేయమంటే నేను వారి పాపాన్ని తీసివేసి వాళ్ళ పరిశుద్ధులు చేస్తున్నాను. ప్రతి వాని రోగాన్ని తగ్గించమంటే వాడిని స్వస్థపరిచి వాని రోగం నుంచి నేను విడుదలిస్తున్నాను. అలాగే ఎవరికి ఏమి కావాలో అడుగుతున్నావు కాబట్టి వారికి నీ ప్రార్థన విని వారిని బాగు చేస్తున్నాను. కానీ నువ్వు వచ్చి ఎప్పుడు కూడా నన్ను అడగలేదు, ఎప్పుడు కూడా నువ్వు నన్ను స్వస్థపరచమని అడగలేదు, నన్ను బాగు చేయమని అడగలేదు, అందుకని నేను నిన్ను బాగు చేయలేదన్నప్పుడు ఆ రాత్రి అతను అనుకున్నాడు, నేనెంత అవివేకిని, నేనెంత బుద్ధిహీనుని, నేను దేవుని సన్నిధికి వెళ్ళి నా యొక్క రోగం గురించి, నా యొక్క బాధ గురించి నేను చెప్పుకోకుండా దేవుడు నన్ను క్షమి నా యొక్క రోగాన్ని స్వస్థపరచట్లేదని నేను ఎలా మూర్ఖంగా ఉన్నానని చెప్పేసి తాను ఆవేదన చెంది ఆ రాత్రి ప్రార్థన చేశాడంట, అయ్యా నాకున్న రోగం నుంచి నన్ను తప్పించమని. హల్లెలూయా. ఎప్పుడైతే పాల్ యాంగిచో గారు ప్రార్థన చేశారో, ప్రార్థించగానే తనకేం దొరికిందంటే ఒక గొప్ప రక్షణ భాగ్యం దొరికింది. ఏం దొరికిందంటే తనలో ఉన్న రోగము కుదుట పడింది. హల్లెలూయా. తనలో ఉన్న రోగము పోయింది. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రభు పేర తెలియచేసేది ఏంటంటే, అడుగుడి మీకు ఇయ్యబడును. ఇక్కడ మనం చూసినట్లయితే మరొక వ్యక్తి, అహిందులు నమ్ముకున్న వ్యక్తి, అన్యాచారాల మీద ఆధారపడ్డ వ్యక్తి. ఆ వ్యక్తి అంట చూడండి ప్రేమైన వర్లరా, తన ఇంటి వారిలో ఒక ఇద్దరు రక్షణ పొందారు. తన ఇంటి వారిలో ఒక ఇద్దరు రక్షణ పొంది మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని మందిరానికి పోతుంటే ఈయన, సరే మీ నమ్మకం మీది, మీ విశ్వాసం మీది, కాబట్టి మీరు చక్కగా మందిరానికి వెళ్ళండి, నేను మాత్రం రాను, నన్ను మాత్రం రావద్దని మీరు బలవంతము చేయవద్దన్నప్పుడు వాళ్ళ యొక్క ఇద్దరు కూతురులు యేసు ప్రభు యొక్క గొప్ప ప్రేమను చెబుతున్నప్పుడు ఎప్పుడు వినేవాడు కాదంట. వినేవాడు కాదన్నప్పుడు ఒకరోజు దగ్గర ప్రాంతంలో కనీసం కొన్ని వేల మంది కూర్చొని ప్రార్థనలో ఉపవాసంలో కనిపెడుతున్నప్పుడు, ఇదిగో మమ్మల్ని దయచేసి ఆ స్థలానికి తీసుకువెళ్ళు, మేము ఆడపిల్లలు రాత్రి వేళ వెళ్ళలేము, మాకు సహాయం చేసి మాతో కూడా వచ్చి కాసేపు దేవుని మందిరంలో కూర్చోమంటే ఆ ప్రాంతంలో చాలా మంది వేల మంది కూర్చొని బోర్లబడి ఒక్కొక్కరు ఒకరిని పక్కనోళ్ళ దిక్కులు చూడకుండా ఏం చేస్తున్నారంటే ప్రార్థనలో ఏకీవించి ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నారంట. ప్రార్థన చేస్తున్నప్పుడు అతనికి ఆశ్చర్యం కలిగింది, ఇన్ని వేల మంది ఒకళ్ళని ఒకళ్ళు పట్టించుకోకుండా, ఒకళ్ళ ముఖం ఒకళ్ళు చూసుకోకుండా ఏం చేస్తున్నారంటే కన్నీరు గాచి ఏం చేస్తున్నారంట, ప్రార్థన చేస్తున్నారు. ఒకళ్ళు ఒకళ్ళు తమ దుఃఖాన్ని, తమ వేదనని, తమ భారాన్ని పంచుకుంటూ దేవుని సన్నిధిలో ఏడుస్తుంటే ఇతనికి కూడా ఒక ఇసుకు పుట్టింది. ఛీ, ఏం ప్రార్థన, ఏం పత్తి కట్ట, ఇక్కడ దేవుడు వింటాడా, దేవుడు వింటే ఇలా ప్రార్థనకు జవాబు వస్తుందా అని చెప్పేసి అతను లోపల సనుక్కుంటూ ఉంటుంటే దేవుడు అంటున్నాడంట, గత ఇరవై సంవత్సరాల నుంచి నువ్వు చెవి నొప్పితో బాధపడుతున్నావు, గత ఇరవై సంవత్సరాల నుంచి నీవు చెవి నొప్పితో బాధపడుతున్నావు, ఎంతో మంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళావు, కానీ నీ చెవి నొప్పి తగ్గనే తగ్గలేదు. ఇదిగో ఇప్పుడు నీ చెవి నొప్పి నేను తీసివేస్తాను, నా నామంలో నువ్వు అడిగినట్లయితే నేను నీకు స్వస్థతనిస్తానన్నప్పుడు ఆ వ్యక్తిలో ఒక చిన్న విశ్వాసం కలిగింది.
ఇంతమందికి చూపించుకున్నావు, ఇంతమంది దేవుళ్ళని అడిగాను, కానీ నా చెవి నొప్పి పోలేదే, ఒక్కసారి యేసునామంలో అడిగి చూద్దాం, స్వస్థపరిస్తే స్వస్థపరిచిండు, లేకపోతే లేదని చెప్పేసి, యేసయ్యా ఇదిగో ఇరవై సంవత్సరాల నుంచి నేను చెవి నొప్పితో బాధపడుతున్నా, దయచేసి నన్ను స్వస్థపరచు ప్రభు అనగానే దేవుడు ఎమ్మటే ఆ చెవి నొప్పిని తాకాడంట. హల్లెలూయా. దేవుడు ఆ చెవి నొప్పిని ఆ చెవి నొప్పిని స్వస్థపరిచినప్పుడు తనలో ఉన్న చెవి నొప్పి తగ్గిపోయింది, ఎమ్మటే బాగుపడ్డది. ఇంకా ఆ చెవి వినపడకపోతుంటే పక్కన వారు చేసే ప్రార్థన అంతా కూడా ఏం చేస్తుంది, అతనికి వినపడుతుంది. హల్లెలూయా. చెవి నొప్పి, చెవుడు, ఈ రెండింటిని కూడా దేవుడు తీసివేశాడు. తనలో విశ్వాసం కలిగింది. అయ్యా వినండి, తనలో విశ్వాసం కలిగింది. విశ్వాసం కలిగినప్పుడు, అయ్యా నా కళ్ళు కూడా సరిగ్గా కాని రావట్లేదయ్యా, నీ చిత్తమైతే నా చెవుడును ఎలా తీసివేశావో, చెవి నొప్పిని ఎలా తీసివేశావో, నా కళ్ళు కూడా బాగా కనపడేటట్టు కృప చూపు ప్రభువా, నీవు గనుక నన్ను స్వస్థపరిస్తే నేను నీ సాక్షిగా బ్రతుకుతాను ప్రభు అని చెప్పేసి తన కళ్ళ మీద చేతులు పెట్టుకొని దేవుని అడిగి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మంచి చూపును అనుగ్రహించాడు. హల్లెలూయా. ఈరోజు ఈరోజు దేవుని సన్నిధిలో ఎవరైతే అడుగుతారో వారు మాత్రమే పొందుకుంటారు. అయ్యా నాకు నచ్చట్లా, ఎందుకు మాట్లాడుకుంటారు? దేవుని సన్నిధిలో అడగటానికి, దేవుని సన్నిధిలో పొందటానికి, దేవుని సన్నిధిలో దీవించబడటానికి మనం వచ్చామండి. ఎవరైతే హృదయపూర్వకంగా దేవుని అడుగుతారో వారికి మాత్రమే దొరుకుతుంది ఆశీర్వాదము. హల్లెలూయా. ఎవరో ఆశీర్వాదానికి పాత్రులైతే ఉంటారో దేవుని వాక్యం చెబుతుంది ఏమంటే, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా? నేను ఇది చేయగలనని నీ జీవితంలో నువ్వు అడుగుతున్నావు, నేను ఇది చేయగలనని, నేను నీ దేవుడినని, నీవు అడిగిన దాన్ని నేను చేయగలను నమ్ముతున్నావు అని దేవుడు తిరిగి మనల్ని ప్రశ్నిస్తున్నాడు. చూడండి, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయములో దేవుడు మాటలు తెలియచేస్తున్నాడు. ఇరవై ఏడు ఇరవై తొమ్మిదో వచనాలు మనం చూసినట్లయితే దేవుడు అక్కడ చక్కటి మాట తెలియచేస్తున్నాడు. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని చదువుదాం. అయితే యేసు వాని చేపట్టి ఆ
వాడిని లేవనెత్తగా వాడు నిలువబడెను.
ఆ
ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత ఆయన శిష్యులు మేమెందుకు ఆ లోనికి వెళ్ళినట్టు ఆ దయ్యము వెళ్ళగొట్టలేక.
ఆ ఆ చూడండి ప్రియమైన వారు, ఇక్కడ చక్కటి మాట చెప్పే మాట ఏంటంటే, దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు దేనైనా దేవుడు ఎల్లగొట్టటానికి సాధ్యము కలిగిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇరవై తొమ్మిదో వచనాన్ని నేను చదువుతున్నా చూడండి. అందుకు ఆయన ప్రార్థన వలనే కానీ మరి దేని వలన ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పాను. ప్రార్థన అంటే మరలా చెబుతున్నాను, దేవునితో సంభాషణ. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడుట. ప్రార్థన అంటే దేవునితో గడుపుట.
ప్రార్థన అంటే దేవునితో సహవాసము చేయుట. ప్రార్థన అంటే మన విన్నపములు పరలోకములో ఉన్న దేవునికి మనము తెలియచేయుట. ప్రార్థించేవారు దేవునికి కావాలి. ఎవరు కావాలి చెప్పండి? ఎవరు కావాలి చెప్పండి? ప్రార్థించే ప్రజలు దేవునికి కావాలి. దేవుని స్తుతించే ప్రజలు దేవునికి కావాలి. ప్రియమైన వాళ్ళరా, ప్రార్థించేవారు అంటే ఆయనకు బహు ఇష్టము. హల్లెలూయా. ఎందుకంటే ఆయన కూడా ప్రార్థించాడు. హల్లెలూయా. ఆయన కూడా దేవుని అడిగాడు. ఈ యొక్క సమయంలో దేవుని వాక్యము నీకు తెలియచేస్తున్న మాట ఏంటంటే, నీవు దేవుని సన్నిధిలో అడిగితే తప్పక దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవుని ఎంతసేపు నువ్వు అడుగుతున్నావు? ఎన్ని నిమిషాలు అడుగుతున్నావు? కొంతమంది అడుగుతారు ప్రశ్న, పాస్టర్ గారు ప్రార్థన ఎంతసేపు చేస్తే దేవుడు వింటాడు? నువ్వు పొద్దుగూకులు పని చేయకుండా నీకు ఫుల్ కూలిస్తారా? ఒక అరగంట సేపు చేసిరా ఎవడన్నా కూలిస్తాడా? ఒక గంట సేపు చేసిరా నువ్వు కూలిస్తాడా? ఎవడియ్యడు. నువ్వు పొద్దుగూకులు పని చేస్తేనే నీ పనికి తగ్గట్టు నీ కూలిస్తారు. అలాగే నువ్వు దేవుని సన్నిధిలో ఎంతసేపు అయితే సమయం గడుపుతావు అంత తగ్గ సమయాన్ని బట్టి దేవుడు నీ ప్రార్థన వింటాడు. హల్లెలూయా. అందుకనే దేవుడు ఒక మాట అన్నాడు, మీరు విసుకక ప్రార్థన. ఈరోజు చాలా మంది మందిరానికి వచ్చి ఇసుక్కుంటారండి, లోపలనే బాధపడతారండి. దేవుని మందిరానికి వచ్చి ఇసుక్కోవటం ఏంటండి? దేవుని ఆరాధించడానికి వచ్చి, దేవుని స్తుతించడానికి వచ్చి నిట్టూర్పులు ఇరవటం ఏంటండి? ఇది సరైన లక్షణము కాదు. వీరులు సరైన మారు మనసు రక్షణ పొందినవారు కాదు. దేవుని సన్నిధిలో మన ప్రార్థన వినబడేదాకా, మన ప్రార్థన ఆలకించేదాకా, మన ప్రార్థనకు దేవుడు జవాబు ఇచ్చేదాకా, మనం ఏమైతే అడుగుతున్నామో అది పొందుకునేదాకా ఆయన పాదాలు మనం వదిలిపెట్టకుండా అడుగుతూనే ఉండాలి. హల్లెలూయా. ఒక గడియారంలో బ్యాటరీ ఉన్నంతసేపు దాన్ని ఆగమన్నా అది ఆగదు. ఎప్పుడైతే బ్యాటరీ అయిపోద్దో సిగ్నల్ ఇస్తుంది. పన్నెండు అయినప్పుడు అదేమైతుందో తెలుసా? ఏడో పదో అయింది. ఇదేంది కరెక్ట్గా లేదని మనం చూస్తే దాంట్లో ఏమైపోయింది చెప్పండి? బ్యాటరీ అయిపోయింది. కారణం ఏంటంటే దాంట్లో కావలసిన శక్తి లేదు. అలాగే దేవుని సన్నిధిలో కావలసిన శక్తి మనలో లేనప్పుడు కావలసిన రీతిలో మనం పని చేయము. నా ప్రియమైన వారి యొక్క మధ్యాహ్న కాల సమయంలో అడుగుట వలన ఏదైనా మనం పొందగలం, అడుగుట వలన ఏదైనా మనం సాధించగలం, అడుగుట వలన దేవుని దగ్గర నుండి ఏదైనా మనము పొందుకోగలం. రెండోది మనం చూసినట్లయితే దేవుని వాక్యం తెలియచేస్తుంది. ఏమని తెలుసా? ఏమని తెలుసా? దేవుని వాక్యం తెలియచేస్తుంది. రెండో విషయంలో మనం చూసినట్లయితే దేవుని వాక్యం చెబుతుంది, వెదుకుడి మీకు దొరుకును. ఏం చేయాలంట? వెతకాలి. దేవుని సన్నిధిలో దేవుని వాక్యం తెలియచేస్తుంది, వెదుకుడి మీకు.